నమస్కారం. సింహరాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వారు సెప్టెంబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు అనే దాని గురించి తెలియచేయడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి సింహరాశి వారికి సెప్టెంబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ సెప్టెంబర్ మాసంలోని వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వారి ఈ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురువుగారు వీరికి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచార వీక్షణలో కుజుడు మిథున రాశిలో సంచారం చేయటం వల్ల సింహరాశి వాళ్ళకి లాభస్థానంలో కుజుడు ఉండటం, దశమ స్థానంలో గురువు యొక్క సంచారం, జన్మంలో కొన్ని రోజుల పాటు రవిబుధులు ఉండటం, అలానే ఆ రవిబుధులు కూడా ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం, ద్వితీయ స్థానంలో శుక్రకేతుల యొక్క కలయిక, సెప్టెంబర్ మధ్యలో తృతీయ స్థానంలోకి శుక్రుడి యొక్క సంచారం, దానితో పాటు సప్తమ స్థానంలో శని వక్రగతిలో ఉండటం అనేది జరుగుతుంటుంది. ఇది గ్రహస్థితి. మరి ఈ గ్రహస్థితి వల్ల సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయనేది మనం చూస్తే, లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన ఆస్తులు కొనుగోలు చేయటం, అలానే వ్యవసాయం భూములు, కెమికల్ కంపెనీల్లో పనిచేస్తున్న వ్యక్తులకు కానీ డాక్టర్స్ కానీ అనుకూలంగా ఉండటం, అలానే సరైన నిర్ణయాలు తీసుకోవటం, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవటం, అనవసరమైన వృధా ఆలోచనలు అనేవి చేయకూడదు, చంచల మనస్తత్వాన్ని కూడా కొంచెం తగ్గించుకోవాలి. అంటే కుజుడి ప్రభావం వల్ల ఆస్తులు అలానే ఇన్కమ్ అనేది గ్రోత్ కావటం, గురువు యొక్క ప్రభావం వల్ల వృత్తిలో నైపుణ్యత సాధించటం, వృత్తి ఉద్యోగాల్లో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే జన్మంలో రవి ఉండటం వల్ల కూడా వాళ్ళకి రవి కొన్ని రోజుల పాటు ఉంటాడు. రవి మళ్ళీ మారిపోయి ఏం చేస్తాడంటే రవి బుధులు కూడా మారిపోయి ఆ సెప్టెంబర్ మాసంలోనే కన్యారాశిలోకి వెళ్ళిపోతాడు. ఆ కన్యారాశిలో మళ్ళీ ఇక్కడ కేతు ఉంటాడు. అలానే శుక్రుడు కూడా మారిపోయి తృతీయ స్థానంలోకి వస్తాడు. శుక్రుడు కూడా మధ్య భాగంలో వస్తాడు. 19వ తారీఖు తర్వాత శుక్రుడు కూడా వస్తాడు. అప్పుడు వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అంటే ఎప్పుడు ఉంటాయి వీళ్ళు చేసే ప్రయత్నం, వివాహ ప్రయత్నాలు ఎప్పుడు చేయాలి అని అంటే సెప్టెంబర్ 19 లోపలే చేయాలి ఏదైనా వివాహ ప్రయత్నాలు. అంటే రెండవ స్థానంలో శుక్రుడు వల్ల శుక్రుడు సుఖాన్ని భోగాన్ని కళత్రకారకుడు కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి వాళ్ళకి.
ఓకే.
19 తర్వాత చేస్తే సఫలీకృతం కావు.
అంటే మూడవ స్థానంలోకి వస్తాడు కాబట్టి జన్మంలో రవి ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా కాపాడుకోవాలి.
ఓకే.
అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు మాత్రమే, మామూలు వాళ్ళు కాదు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించాలి. అలానే ధన వ్యయం కాకుండా ధనం అనేది అనవసరమైన ఖర్చు చేయకుండా ఉండటం మంచిది.
Okay.
కొంత అపనిందలు అంటారు. అపనిందలు అంటే ఏమిటంటే మనకి ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో ఈ యొక్క క్యారెక్టర్ను మనం అనాలిసిస్ చేయాలి. చేసి ఈ వ్యక్తిని మనం దూరంగా ఉండాలి ఈ నెలలో అని ఆలోచన చేయాలి వీళ్ళు. ఈ వ్యక్తి ఇలాంటి క్యారెక్టర్ గలవాడు, ఆ క్యారెక్టర్ గలవాడికి మనం ఎలా ఉండాలి? దూరంగా ఉండాలి.
దూరంగా ఉండాలి.
అంటే దుష్టుని చూసి దూరంగా ఉండాలని అర్థం. ఎప్పుడు కూడా మనిషి యొక్క క్యారెక్టర్ని మనం అనాలిసిస్ చేసి ముందుకు వెళ్ళాలి. అలానే బంధుమిత్రులతో విరోధ భావాలు కలగకుండా చూసుకోవాలి. అంటే లౌకికంగా ప్రవర్తించాలి. అంటే ఆర్థిక పరంగా వాళ్ళకి బాధలు కలగవు, కానీ ఆర్థిక పరంగా బాగుంటుంది, ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది. ఎప్పుడు బాగుంటుంది? వీళ్ళ 19వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటుంది. 19వ తారీఖు తర్వాత ఖర్చు అవుతుంటుంది వీళ్ళకి. అంటే డబ్బులు ఖర్చు కావటం, డబ్బులు ఖర్చు కావటం అంటే ఎందుకు ఖర్చు అవుతుంది? వృధా ఖర్చులు కావు, ఆస్తిపాస్తులు కొనుగోలు చేస్తారు. అంటే డబ్బు అనేది కన్వర్ట్ అవుతుంది ఎసెట్స్ రూపంలో. అలానే బంధుమిత్రులతో విరోధ భావాలు కలగకుండా చూసుకోవాలి. ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. శిరోవ్యాధులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తలనొప్పి, అలానే తలనొప్పితో పాటు రైట్ I, left I అంటే కంటికి సంబంధించిన శుక్లాలు కానీ, గ్లకోమా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వ్యక్తులు కానీ, అంటే గ్లుకోమా ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి కదా రెటీనా సంబంధించిన విషయాల్లో, వాటిలో కంటికి సంబంధించిన జబ్బులు రాకుండా చాలా జాగ్రత్త చూడాలి. అధిక శ్రమ చేస్తారు, అనవసరమైన ప్రయాణాలు చేస్తుంటారు. అనేక వ్యవహారాల యందు కొంత లేటు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే ప్రతి పని కూడా కొంత జాప్యం జరుగుతుంటుంది వీళ్ళకి. అలానే భార్యాభర్తల మధ్యలో చికాకులు రాకుండా చూసుకోవాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో చాలా జాగ్రత్త ఉండాలి. శరీరంలో స్కిన్ సంబంధించిన అలర్జీలు రాకుండా చూసుకోవాలి వీళ్ళు.
ఓకే.
అంటే స్కిన్ ఒకటి, తర్వాత శరీరంలో కొంచెంమంది పుండ్లు వస్తుంటాయి, దద్దుర్లు వస్తుంటాయి, ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే జన్మంలో రవి పెద్దగా మంచివాడు కాదు. వారు ఎంబటే రవి కూడా మళ్ళీ ఏం చేస్తారు, ద్వితీయంలోకి వస్తాడు. అప్పుడు కొద్దిగా బాగుంటాడు. ద్వితీయంలో అంటే 19వ తారీఖు తర్వాత కొద్దిగా ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఏంటంటే కొన్ని గ్రహాలు బాగుండటం, కొన్ని గ్రహాలు బాగలేకపోవడం జరిగింది. అంటే గ్రహాల యొక్క మార్పు సెప్టెంబర్ మాసంలో తొందరగా మూవ్ అవుతుంది. ఇక్కడ రవిబుధులు సింహరాశిలో ఉంటాడు, అమ్మటే ఆ రవిబుధులు మళ్ళీ కన్యారాశిలోకి వస్తున్నాడు. శుక్రకేతవ రవియులు ఉన్నారు, 3 గ్రహాలు ఉన్నారు. మళ్ళీ శుక్రుడు కూడా తులారాశికి మారిపోతుంటాడు. అంటే ఫాస్ట్ మూమెంట్లోనే ఒక వారం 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 మూమెంట్లోనే 15 రోజుల్లోనే ఎక్కువ మార్పులు జరుగుతున్నాయి.
ఓకే.
అందువల్ల ఇక్కడ మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఈ రవి బుధుల వల్ల కూడా వీళ్ళకి కొన్ని అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే అనుకూలమైన ఫలితాలంటే ఒక బుధాదిత్య యోగం అని చెప్పుకోవచ్చు, కానీ గోచారరీత్యా యోగాన్ని మనం పరిశీలన చేయలేం. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ద్వితీయంలో బుధుడు ఉంటే నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎప్పుడు 19వ తారీఖు తర్వాత నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు. అంటే సెప్టెంబర్ మాసంలో నూతన వ్యాపారాలు ప్రవర్తన చేయొచ్చు. 19 లోపలేమో వివాహ సంబంధించిన విషయాలు, 19 తర్వాత ఏమో వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది, నూతన వ్యాపార విస్తరణ చేయొచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ధనం అనేది కొంత ఖర్చు చేసి తగ్గించుకోవాలి, ఖర్చులు అపనిందల పాలు కాకుండా అవమానాలు పాలు కాకుండా కొంత తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అంటే అభిప్రాయ భేదాలు రాకుండా కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ బెస్ట్ పాలసీ ఇక్కడ. అంటే ఇవన్నీ ఆలోచన చేయాలి. అంటే గ్రహ సంచారం అనేది కొద్దిగా తేడా ఉంది కాబట్టి ప్రతి వారానికో 15 రోజులకో మారుతున్నట్టుగా ఉంటుంది సెప్టెంబర్ మాసంలో. కొద్దిగా జాగ్రత్త పడి ముందుకు వెళ్ళాలి. ప్రయాణాలు చేసేటప్పుడు నష్టం కలగకుండా జాగ్రత్త. విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అంటే విదేశాలకు వెళ్తారు, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సరిపోతుందమ్మా.
ఓకే. ఓకే గురువుగారు, ఈ సింహరాశి వారి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని వీరికి ఇంకా ఫలితాలు అద్భుతంగా రావాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
వీళ్ళు ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం ఒకటి, అలానే గోధుమలు దానం చేయటం, అలానే ఉలవలు దానం చేయాలి, గణపతి యొక్క ఆరాధన చేయాలి.
ఓకే.
వక్రతుండ మహాకాయ కొడిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని గణపతి యొక్క ప్రార్థన చేసి గరికతోటి సంకష్టహర చతుర్దశి ప్రతి నెలలో కూడా ఆ వ్రతాన్ని చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. విఘ్నాలు తొలగిపోవటమే కాకుండా ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళొచ్చు. అంటే గణపతి యొక్క ఆరాధన చేయటం అంటే ఏంటంటే గణపతి గాయత్రి మంత్రాలు ఉంటాయి. తత్పురుష విద్యే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అని బుధవారం రోజున వీలైతే సంకష్ట హర చతుర్థి చేసుకోలేని వాళ్ళు కూడా బుధవారం రోజున గణపతి ప్రార్థన చేయొచ్చు. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతి ప్రార్థన చేసి గకార అష్టోత్తరంతో కానీ అలానే గణపతి యొక్క గాయత్రి మంత్రాలతో కానీ చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే. ఓకే గురువుగారు, సింహరాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి సెప్టెంబర్ మాసంలోని ఎలా ఉండబోతుంది అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.